Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు రిపబ్లిక్ డే వీడియో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా రోజులు అవుతుంది, ఇంట్లో అస్సలు వీలు పడట్లేదండి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. రిపబ్లిక్ డే అయిపోయిన తర్వాత రేవతికి గవద బిళ్ళలు వచ్చాయన్నమాట. ఇంకా రేవతి ఫైవ్ డేస్ నుంచి కూడా ఇంట్లోనే ఉంటుందండి. గవద బిళ్ళలు వచ్చాయి కదా, బాగా పెయిన్స్గా ఉన్నాయని చెప్పేసి తినడం కూడా వీలు పడట్లేదు. నేనే దగ్గరుండి కొంచెం మజ్జిగన్నం తినిపిస్తూ ఉన్నానమాట. సో తనని చూసుకోవటం, ఇంట్లో పని సరిపోతుందనమాట. అందుకే వీడియోస్ అనేవి లేట్ అయిపోతున్నాయి. ఇది ఈ వీడియో వచ్చేసి రిపబ్లిక్ డే రోజు కదా, సో అప్పుడైతే టమాటా పప్పు అయితే చేస్తున్నానండి. పిల్లల్ని లంచ్ బాక్స్ కూడా తెచ్చుకోమన్నారంటండి. నేనైతే ఇంకా చపాతీ పెట్టి పంపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా చపాతీ చేస్తున్నానండి. నైటే పిండి అయితే కలిపేసి రెడీగా పెట్టుకున్నాను. మార్నింగ్ టైంలో కుదరదు కదా, లేట్ అయిపోతుందని చెప్పేసి ఈ నైటే ఒక హాఫ్ కేజీ దాకా కలిపేసి ఆ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. మార్నింగ్ ఈరోజు అయితే ఫోర్ థర్టీకే మెలకు వచ్చిందండి. అలారం పెట్టుకున్నాను, ఫైవ్కి పెట్టుకున్నాను అనమాట. కానీ ఫోర్ థర్టీకే మెలకు వచ్చింది. ఏంటంటే టయానికి లెగుస్తానా లెగవనా, స్కూల్కి అందిస్తానా అందించినా అని ఒక భయం అనమాట. అంటే నైన్కి వస్తుంది రోజు, క్వార్టర్ టు నైన్ అలా వస్తుంది అనమాట ఆటో. ఈ రోజు మాత్రం ఎయిట్కే వస్తుందని చెప్పారు. అందులో పిల్లలు మార్నింగ్ టైంలో కొంచెం లేట్గా లేస్తారండి. సెవెన్ నుంచి రోజు లేపడం మొదలు పెడితేనే లేచేసరికి సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. ఈరోజు వెంటనే లెగుస్తామమ్మా అని చెప్పారు. నేనే త్వరగా లేచానమాట. అంటే నాకు మొద్దు నిద్ర అండి. రోజు కూడా మా వారు లేపుతారనమాట. ఫైవ్ థర్టీ అయింది, సిక్స్ అయింది లెగు అని చెప్పి లేపుతూ ఉంటారు. మా వారు ఊరికి వెళ్ళారని చెప్పాను కదా, సో సండే రోజు మా వారు లేరనమాట. మార్నింగ్ కల్లా వచ్చేస్తానని చెప్పారు, కానీ వేరే పని ఉండటం వల్ల మళ్ళీ మండే వచ్చారనమాట. ఇంకా సండే కూడా మా వారు లేరు కదా, ఇంకా నేను అలారం పెట్టుకొని కొంచెం ఒక ఫైవ్కి పెట్టుకున్నాను, కానీ ఫోర్ థర్టీకి లేచేసాను అనమాట. ఇంకా లేచేసి చపాతీ పిండి బాగా కూల్గా ఉందనమాట, ముందు బయట పెట్టేశాను. నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి అంటే బ్రష్ చేసేసి వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా నేను ఈరోజు కాఫీ కానీ టీ కానీ ఏమీ తాగలేదనమాట. ఇంకా స్టార్టింగే స్టవ్ మీద టమాటా పప్పు అయితే పెట్టేశానండి. రెండు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు, ఒక ఆనియన్ అయితే కట్ చేసి టమాటా పప్పు అయితే స్టవ్ మీద పెట్టేశాను. అదైతే ఉడుకుతూ ఉంది. ఈలోపు చపాతీలు చేద్దామని చెప్పేసి ఇంకా పిండి అయితే కవర్లో నుంచి తీసేసి ఒకసారి ప్రెస్ చేశాను అనమాట. కొంచెం ఆయిల్ రాసేసి కవర్లో పెట్టేశాను. చక్కగా మెత్తగా ఉందన్నమాట పిండి అయితే. బయట పెట్టేసిన తర్వాత కొంచెం మా పిండి అంతా బాగా కిందకి మీదకి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసి ఇదిగోండి ఇలాగా చపాతీలాగా వేస్తున్నాను. పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఈలోపు పిల్లలు కూడా లేచారనమాట. రోజు నేను లేపే వరకు కూడా లెగవరండి. ఈ రోజు అయితే ముందే లేచేసి టిఫిన్ రెడీ అయిందా అని అడుగుతూ ఉన్నారు. ముందు మీరు బ్రష్ చేసి రాపోండి, టిఫిన్ రెడీ అయిపోద్దులే అని చెప్తూ ఉన్నాను. పప్పు అయితే ఇంక ఉడికిపోయిందండి. ఇంకా చపాతీలు చేసేసాను అనుకోండి, తాలింపు పెట్టేస్తే ఇంకా అయిపోయినట్లే. చపాతీలోకి మా పిల్లలు టమాటా పప్పు అయితే బాగా ఇష్టంగా తింటారండి. అంటే బంగాళదుంప కర్రీ అయినా కానీ టమాటా పప్పు అయినా కానీ సో ఇష్టంగా తింటారనమాట. ఎగ్ ఎగ్ బుర్జీలాగా చేస్తాం కదా, సో అదైనా కానీ ఇష్టంగా తింటారు. ఇంకా పప్పు అయితే త్వరగా అయిపోతుంది కదా, ఇంకా లంచ్లో కూడా మనం వెతుక్కునే పని ఉండదు కర్రీ కోసం అని చెప్పేసి పప్పు పెట్టేశాను అనమాట, టమాటా పప్పు. పిల్లలు తినేసరికి చల్లగా అయిపోతాయని చెప్పేసి హాట్ బాక్స్లో పెట్టేస్తున్నానండి. చేసినవన్నీ కూడా ఒక్కొక్కటి పెట్టేస్తూ ఉన్నాను. ఈ హాట్ బాక్స్లో వేడి వన్ అవర్ వరకు ఉంటాయన్నమాట. తర్వాత నార్మల్ టెంపరేచర్కి వస్తాయి.
అలాగా టమాటా పప్పు అయితే తాలింపు వేసానండి. వేసేసి అరుణ్కి రేవతికి పెట్టి ఇచ్చేసాను. సో వేడివేడిగా ఉంది కదా, చక్కగా తినేసారనమాట. ఇంకా తర్వాత లంచ్ బాక్స్లో కూడా చపాతీలేనండి. ఇంకా రైస్ బోరు కొడుతుందమ్మా చపాతీలే పెట్టేసే అన్నారు. ఇంకా రైస్ అనుకోండి వండేయచ్చులే కానీ ఒక కప్పు పెట్టేద్దాం అనుకున్నాను. ఇంకా చపాతీలే పెట్టేయమన్నారని చెప్పేసి అరుణ్కేమో ఒక మూడు చపాతీలు పెట్టేశాను. రేవతికి రెండు తింటేనే కష్టం అనమాట. అందుకని చెప్పేసి రెండు చపాతీలు పెట్టేసి కర్రీ కూడా వేసేసాను అనమాట. టమాటా పప్పు కొంచెం చల్లారిన తర్వాత పెడదామని చెప్పేసి అలాగా బాక్స్లో పెట్టేసి పక్కకు పెట్టేశాను. మూత ఓపెన్ చేసి ఉంచేసాను అనమాట. సో వేడిగా పెట్టేసామనుకోండి మనకి తినేటప్పటికి కొంచెం ఏదోలా ఉంటుంది ఆవిరి పట్టేసి. పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత బాక్స్ అయితే కట్టేశానండి. ఇంకా పిల్లలిద్దరూ కూడా స్నానం అయితే చేసేసారు. అరుణ్కి ఏమో వైట్ యూనిఫామ్ అండి. అంటే ఏ డ్యాన్స్లో అరుణ్ లేడు కదా, అందుకని చెప్పేసి డ్యాన్స్లో లేని వాళ్ళందరికీ కూడా వైట్ యూనిఫామ్ అంట. మిగిలిన వాళ్ళందరూ కూడా అంటే డ్యాన్స్లో స్టేజ్ మీద డ్యాన్స్ చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళకి డ్రెస్ కోడ్ అయితే ఇచ్చారు. సో ఆ డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళాలి. అరుణ్ అయితే ఇంకా వైట్ యూనిఫామ్ కదా. ఇంక ఇక్కడైతే అరుణ్ యూనిఫామ్ అయితే ఇస్త్రీ చేస్తున్నానండి. ఈ ఇస్త్రీ పెట్టి ఏంటంటే హై వోల్టేజ్లో పెట్టామనుకోండి, అంటే కాటన్ డ్రెస్ కాబట్టి అరుణ్ది కాటన్లో పెట్టి చేసామనుకోండి మొత్తం బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. క్లాత్ కూడా పట్టేసుకుంటుంది. సో హీట్ ఎక్కువ అయింది అనమాట కాటన్లో పెట్టినప్పుడు. మళ్ళీ ఆఫ్ చేసేసి ఆ దుప్పట్టాకి అలాగా రఫ్ చేసేసి కొంచెం హీట్ తగ్గినప్పుడు మళ్ళీ వేస్తున్నాను అనమాట. సిల్క్లో పెట్టామనుకోండి కాటన్ కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. ముడతలు ఉంటాయి కదా, అవన్నీ అనగడానికి కొంచెం టైం పడుతుందని చెప్పేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ కాటన్లో పెట్టి చేశాను అనమాట. సో తర్వాత కొంచెం అక్కడక్కడ బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందని చెప్పేసి మళ్ళీ సిల్క్లోనే పెట్టేసి మళ్ళీ ఇస్త్రీ చేసేసాను. సో ఎందుకో ఈ ప్రాబ్లం, అంతకుముందు కూడా ఇస్త్రీ పెట్టుకున్నప్పుడు సేమ్ ఇలానే వచ్చేదండి, మొత్తం కలర్ మారిపోయేదన్నమాట. అందుకని ఫస్ట్ ఇస్త్రీ పెట్టే పక్కన పెట్టేసి మళ్ళీ ఇది కొంటే సేమ్ ఇది కూడా ఇలానే వస్తుంది. అంటే సిల్క్లో పెడితే ఓకే కానీ మరి కాటన్లో పెట్టేస్తే మళ్ళీ బ్లాక్గా వచ్చేస్తుంది. ఇస్త్రీ పెట్టి అచ్చుబాటు రాలేదనుకుంటా, ఇస్త్రీ పెట్టి మీద చిరాకు వచ్చేస్తుంది. సో అలాగా అరుణ్ యూనిఫామ్ అయితే ఇస్త్రీ చేశాను. ఇంకా రేవతిని రెడీ చేస్తున్నానండి ఇక్కడ.
మేడం చెప్పింది పాటించాలిగా.
ఇది రబ్బర్ బ్యాండ్ ఇది బిర్రు ఉంటుందా చిన్న? నా డౌటే. ఫస్ట్ ఆహా ఫస్ట్ నల్లది పెట్టిని, లేకపోతే
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. అమ్మా అదొచ్చిద్దా అమ్మా, మరీ చేస్తున్నావు నువ్వు.
ఆ తలకు పోసిందేగా వచ్చింది.
ఒకసారి ట్రై చేద్దామా?
ఇప్పుడు ట్రై చేయకు, టైం అవుతుంది. ఇట్రా వచ్చిద్దమ్మా, వచ్చిద్ది.
నువ్వు మరియు ఓ చేస్తున్నావు, నువ్వు మరీ ఓ చేస్తున్నావు.
ఎందుకంటే తలకు పోసిందే కాబట్టి వచ్చిద్ది.
నా జుట్టు అట్లాంటిది కాదు కమ్మా.
కర్లింగ్ హెయిర్ అయితే చుట్టేసుకుంటుంది, ఎందుకంటే అది బిర్రు ఉండదు.
నువ్వు వంద పెట్టకు, ఇంకా అది కూడా పెట్టకు.
అయిపోయిందమ్మా,
నాకు చికాకు తెప్పిస్తున్నావు. ఈ రోజైనా హ్యాపీగా ఉందాం అనుకుంటా.
ప్లీజ్ ఆగిపోయింది కదా.
వామ్మో, ఎన్ని రబ్బర్ బ్యాండ్లు పెడతావమ్మా?
ఆహా ఇది పైన పెడతానే,
మా ఫ్రెండ్స్ తిడతారు, మేడం కూడా తిడతారు.
ఇది అయిపోయింది చూసుకో ఎంత బాగుంది.
వామ్మో, మరీ
చూసుకో వెనక చూడు ఎంత బాగుందో చూసుకో వెనక, నీకు తెలియట్లేదు కానీ ఎంత బాగుందో.
వద్దు. ఇలాగా ఆటోలోకి తీసేస్తా.
సరే తీసేసి ఇట్లా పెట్టుకో. ఇక్కడి నుంచి అట్లా పోకూడదు చిన్న, నువ్వు కావాలంటే ఉట్టినే వస్తుంది.
చూద్దాం.
చూద్దాం, కాదు అడుగు నన్ను, ఇంటికి వచ్చాక నాకు చెప్తుంది కదా. టెడ్డి పెట్టుకుని ఎంటికలు అన్నీ పైకి ఇది పైకి ఉండాలి, లేకపోతే దూరం వచ్చేసింది.
బా
చిన్నది తీసుకున్నారు మరి,
ఏంది అసలు లేవాడ తెలుసా?
కొంచెం పెద్దగా ఉండాలి, ఎందుకంటే చో తలకాయ పెద్దది కదా చిన్న పిల్లలకి, మూడు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లలకి అది అట్లా ఉంచుకో.
అట్టుంచుకో, నువ్వు కదిలించుకో. మరి అట్లాంటి కూడా తెర తెద్దును కదా.
ఇంక ఇది ఉందని వద్దని
అది కాదు, జడకు పెట్టేది రబ్బర్ బ్యాండ్ ఏదో పెట్టింది.
ఏంటిది?
అది బాగా బాగానే
రబ్బర్ బ్యాండ్ వాళ్ళు వదిలేసుకోమంటే అమ్మ ఇట్లా వెళ్ళకూడదు కదా, అందుకనే
మొత్తం ఇక్కడి నుంచి వదిలేసుకుని పోతుంది మా అత్తయ్య.
లేదు లేదు,
అట్ట ఆటోలో మొత్తం ఇంటికలన్నీ ఇట్ట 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 పోతాయి.
ఎగురుతూ ఉంటే అప్పుడు ఏమైందంటే బాగోదు.
అక్కడికి పోయాక తీసేసుకుంది కాదే, అక్క వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని అడిగి తీసేసి ఆ లంచ్ బ్యాగ్లో వేసి ఇదిగో బ్యాగ్ చేసి అవన్నీ పెట్టుకో.
బ్యాజెస్ అవసరం లేదా?
ఇవి పెట్టుకోవచ్చు నా బాగుంటుంది.
బ్యాంగిల్స్ వేసుకున్నావమ్మా?
వేసుకున్నా ఏం కదా, ఒకటి పెట్టుకో, రెండు పెట్టుకో. కాదంటే చూడు ఎంత రిపబ్లిక్ డే కాబట్టి అవన్నీ పెట్టుకోవాలి.
అవన్నీ
ఇప్పుడు ఎప్పుడు పెట్టుకోమంటున్నానా?
పెట్టుకోవట్లా.
ఈ బొట్టు పిల్ల అవసరం.
ఇది ఇది అవసరమా? ఇది అవసరమేనా? ఈ పెట్టుకోరా అత్తయ్య. అసలు రిపబ్లిక్ డే రోజు ఇవి పెట్టుకుంటారు, అవసరం లేదు అవసరం లేదు అంటది.
పెట్టుకోవాలా కాబట్టి.
నువ్వు ఇక్కడ అంతే అంటావు, అక్కడికి పోతే చూడు అందరు మంచి రెడీ అవుతారు.
ఇది ఇది రెడ్ కలర్.
సో ఫైనల్గా రేవతి అయితే రెడీ అయిపోయిందండి. మా మేడం ఏమో లూజ్ హెయిర్తో హెయిర్ బ్యాండ్ పెట్టుకొని రమ్మంటే నువ్వేమో జడ వేస్తున్నావని గోల పెట్టేసింది అనమాట. మామూలు చికాకైతే చేయలేదండి. సో ఎలాగోలాగా నచ్చ చెప్పకుండా రెడీ చేసేసాను. అయితే రాత్రి బెల్లం గోరింటాకు చేశాను కదా, అది రాత్రి పెట్టేసాను. కానీ మార్నింగ్ టైంలో మళ్ళీ స్నానం చేయించేటప్పుడు కానీ, సో టిఫిన్ తినేటప్పుడు చేతులు కడిగేసుకుంటూ ఉంది కదా, కొంచెం కలర్ అంతగా అనిపించలేదు అనమాట, నిండుగా అనిపించలేదు. స్టేజ్ మీద డ్యాన్స్ వేసేటప్పుడు నిండుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి, అంటే లిక్విడ్ ఇంకా ఉంది అందుకని చెప్పేసి మళ్ళీ పెట్టానమాట. ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకుంది. ఈలోపు ఆటో వచ్చిందండి, ఇంకా ఎక్కేసి వెళ్ళిపోయింది అనమాట వెంటనే కడిగేసుకొని. రిపబ్లిక్ డే రోజున పేరెంట్స్ అందరిని కూడా రమ్మన్నారండి. అంటే టెన్త్ క్లాస్ వాళ్ళకి యానివర్సరీ కూడా అప్పుడే పెట్టారనమాట. సో దానికోసం అని చెప్పేసి కొన్ని డ్యాన్స్లు అయితే ప్రాక్టీస్ చేశారని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పేసి మేము వెళ్దామనుకున్నాము. ఇంకా మా వారు రాలేదు కదా, నేను డ్రాప్ అయిపోదాం అనుకుంటే మామయ్య గారు రేవతి డ్యాన్స్ చూద్దామని చెప్పేసి వెళ్దామన్నారండి. నేను మామయ్య గారు కలిసి వెళ్ళాము. అయితే మేడం కా మేడానికి కాల్ చేసి అడిగామన్నమాట, ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది డ్యాన్స్ అని అడిగితే మీరు ఖచ్చితంగా పది గంటలకల్లా వచ్చేసేయండి అని చెప్పారు మేడం గారు. మేము వెళ్ళేసరికి ఖచ్చితంగా టెన్ థర్టీ అయిందనమాట. రేవతి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అయిపోయిందండి. మేము వెళ్ళేసరికి గిఫ్ట్లు అయితే ఇస్తున్నారండి. అంటే రన్నింగ్ రేస్లో, చైర్స్ ఆటలో, స్కిప్పింగ్లో బాయ్స్కి గర్ల్స్కి అందరికీ ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజు అట్లాగా అనౌన్స్మెంట్ చేసి గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. రేవతి డ్యాన్స్ అయితే అయిపోయింది. అంటే థర్డ్ క్లాస్ వరకు బాయ్స్ గర్ల్స్ డ్యాన్సెస్ అయితే అంటే అన్నీ అయిపోయాయంట. ఇంకా థర్డ్ క్లాస్ వరకు అయిపోయిన తర్వాత గిఫ్ట్లు ఇస్తున్నామని చెప్పారు. ఆ గిఫ్ట్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ డ్యాన్స్ అనేది కంటిన్యూ అవుతుందంట. సో తర్వాత ఇదిగోండి రేవతి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వరుసగా ఒకే కలర్లో డ్రెస్ వేసుకున్నారు కదా, క్యూట్గా అనిపించారు. ఇంకా ఫోటో అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క కలర్ అనమాట, భలే అనిపించింది. సో భలే క్యూట్గా ఉన్నారండి పిల్లలు కూడా. పల్లెటూరుకి సంబంధించిన జానపద గేయ పాటలు, అలాగే భరతనాట్యం ఇవన్నీ కూడా చాలా క్యూట్గా ఉన్నాయండి. మేము చివరి వరకు చూద్దాం అనుకున్నాం కానీ మధ్యలోనే వచ్చేసామన్నమాట. ఇంకా రేవతికి అయితే ఆకలేస్తుందని చెప్తే ఇంకా గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారు. ఇంక ఈలోపు ఆకలేస్తుందమ్మా, డ్యాన్సు స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం ఉంది, నాకు చపాతీలు పెట్టమ్మా అని చెప్పింది. సర్లే అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళేసి క్లాస్ రూమ్లోకి వెళ్ళేసి చపాతీలు అయితే పెట్టేశాను, తినేసింది అనమాట. ఇంకా అరుణ్ అయితే చిక్కట్లేదండి, వాళ్ళ ఫ్రెండ్స్తో ఇంకా ఆడుకుంటూ ఉన్నాడనమాట, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇది అరుణ్ క్లాస్ వాళ్ళు అనమాట, ఫోర్త్ సెక్షన్ ఏ సెక్షన్ అనమాట. సో వాళ్ళైతే ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారు. ఈ డ్యాన్స్లో అరుణ్ ఉండమంటే నాకు ఆ స్టెప్స్ కష్టంగా ఉన్నాయి, రావట్లేదు, ఎంత ప్రాక్టీస్ చేసినా అని అంటున్నాడు అనమాట. అంటే వాడికి ఇంట్రెస్ట్ ఉంటే స్టెప్స్ కష్టంగా ఉన్నా కానీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వేయొచ్చు. కానీ వాడికి డ్యాన్స్ మీద చిన్నప్పటి నుంచి కూడా ఇంట్రెస్ట్ లేదండి. వాడికి ఎక్కువ డ్రాయింగ్స్ మీద ఇంట్రెస్ట్ అనమాట. నేచర్ డ్రాయింగ్స్ ఇవన్నీ కూడా వాడు ఇంట్రెస్ట్గా వేస్తాడు.
మెకానిక్ అంటే బాగా ఇష్టం అనమాట. ఇంకా అన్ని రిపేర్లు చేస్తూ ఉంటాడు అనమాట ఇంట్లో బొమ్మలు కూడా. ఫోర్త్ క్లాస్ బాయ్స్ సెక్షన్ అయితే అయిపోయిందండి. డీజే తిల్లు తిల్లుకు వేశారు. ఇప్పుడు గర్ల్స్ అనమాట. గర్ల్స్ వచ్చేసి బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడు అనే సాంగ్కి అయితే వేస్తున్నారండి. దీంట్లో అరుణ్ని కృష్ణుడి పాత్ర వేయమన్నారు, కానీ ఫస్ట్ అయితే వేస్తానని చెప్పాడు. ఇంటికి వచ్చిన తర్వాత నేను కృష్ణుడి గెటప్ వేస్తాను, నాకు బట్టలు కొనమని చెప్పాడు. తర్వాత ఏమో టూ డేస్ తర్వాత పైన బట్టలు ఉండకూడదంట, కింద ఒకటే లుంగీ టైప్లో ఉండాలంట, లాంచీ పైజంలో లుంగీ ఉంటుంది కదా, సో ఆ టైప్లో ఉండాలంట. అమ్మో నేను బట్టలు లేకుండా ఉండలేనమ్మా అని చెప్పేసి నేను ఉండను అని చెప్పేసాను మేడానికి అని చెప్పేశాడు. ఇంకా వాడికి ఇష్టమై ఉంటే ఓకే, కానీ ఇష్టం లేకుండా మనం ఏం చేయలేం కదా. సో అందుకని చెప్పేసి మేమేం గట్టిగా ఏం చెప్పలేదండి, నీ ఇష్టం అని చెప్పేసాము. తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. మాకు ఇంకా డ్యాన్స్ అయితే చూడాలని ఉంది, కానీ మామయ్య గారికి ఆకలేస్తుందంట. సో అందుకని చెప్పేసి ఇంక వెంటనే తీసుకొచ్చారు. అంటే అప్పటికి టైం వచ్చేసి వన్ అవుతుందిలేండి. ఇంకా sixth seventh eighth ninth tenth tenth వరకు కూడా ఉన్నాయి. ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఒంటి గంట అలా అవుతుంది. రాగానే పిల్లలిద్దరూ ఇంకా బట్టలు అయితే చేంజ్ చేసుకున్నారండి. అయితే వచ్చేటప్పుడు బార్బర్ బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చానండి. దాంతోపాటుగా ఒక కుర్కురే ప్యాకెట్ కూడా కొన్నాను. అయితే రేవతి బిస్కెట్ ప్యాకెట్ కొనేసుకొని వెంటనే బండి ఎక్కిందనమాట. ఇంకా అరుణ్ కొంచెం వెనక వస్తున్నాడు. వాడు కుర్కురే ప్యాకెట్ కావాలంటే వాడికి కొనిచ్చాను, నువ్వు అన్నయ్యకి కొనిచ్చావు నాకు తీసుకురాలేదు అని చెప్పి గోల్ పెట్టేస్తున్నాను అనమాట ఇంటికి రాగానే. ఇంకా అదే షేర్ చేసుకోమని చెప్తూ ఉన్నాను. తర్వాత ఈవినింగ్ టైంలో సేమియా చేశానండి. రిపబ్లిక్ డే సందర్భంగా సేమియా కూడా చేశాను. సో ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. రేపు వ్లాగ్తో మళ్ళీ ముందుకు వస్తాను.